బుల్లెట్ అని చెప్పండి, లేకపోతే తెలియదు ఆయన.
బుల్లెట్ ధర్మారావు గారు అందుకే ఫస్ట్ అలాగే పరిచయం చేశాను కాబట్టి నేను ఏ పోస్ట్ వచ్చినా కంపల్సరీ స్టేటస్ ఎందుకు పెట్టుకుంటానంటే అంత ఇన్స్పిరేషన్గా ఉంటాయి ఆయన స్పీచ్. నేను ప్రతిదీ చూస్తానండి, యూట్యూబ్లో వచ్చే ప్రతి వీడియో కానీ డిబేట్స్లో కానీ నాకు చాలా ఇష్టము. ఎందుకంటే బేసిక్గా నాకు పాలిటిక్స్ అంటేనే చాలా ఇష్టం లేని సబ్జెక్టు. దాన్ని ఇష్టం చేసుకుంది కేవలం కళ్యాణ్ గారి వల్ల, పవన్ కళ్యాణ్ గారి వల్ల నాకు పాలిటిక్స్ అంటే అంత ఇష్టం అయింది. ఎందుకంటే ఒక మన ఇప్పుడు మనలో కనిపించే ఇంకో అంటే నేనైతే దేవుళ్ళలాగా పూజిస్తాను కళ్యాణ్ గారిని. మా దేవుడి గదిలో కూడా ఆయన ఫోటో ఉంది, నమ్మినా నమ్మకపోయినా చూస్తే మీరు చూసుంటారో లేదో నా స్టేటస్ చూసే వాళ్ళు ప్రతి ఒక్కరికి కనిపిస్తుంది. మా దేవుడి గది దేవుడి గదిలో కూడా కళ్యాణ్ గారి ఫోటో పెట్టుకున్నాను. సో అలా మనము పార్టీని ముందుకు తీసుకెళ్తూ మన రంగా గారి గురించి చెప్పాలంటే ఆయన ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎంత చెప్పినా తక్కువే అనుకుంటాను నేనైతే ఆయన రంగా గారి గురించి. అసలు విజయవాడ వెళ్తుంటే రోడ్డు మీద కూడా వాళ్ళ ఇల్లు కనిపిస్తే ఫోటో తీసి అంత అంత ఇప్పుడు నాకు అంత ఇష్టం అయిపోయింది. రోడ్డు క్రాస్ చేస్తుంటే వాళ్ళ ఇల్లు కనిపిస్తుంది, ఇలా అదే రంగా గారు ఉన్నారు అంటే ఎంత అదృష్టం చేస్తున్నారు వీళ్ళు అని ఇప్పటికీ నాకు అనిపిస్తుంది విజయవాడ వెళ్తే. సో అలాంటి గొప్ప మనిషి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే కాబట్టి ఇంకా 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 ఎన్ని దశాబ్దాలు వచ్చినా కానీ ఎన్ని శతాబ్దాలు వచ్చినా సరే ఆ రంగా గారు అలా ఉండిపోతారు మనసు మన మనసులో అనుకుంటున్నాను.
ఎస్పీ ఎవరు
ఇలా మన బుల్లెట్ ధర్మారావు గారు తీసి ఆయన తీసుకెళ్తున్నారు ఇప్పుడు ఆయన ఆశయాల్ని. సో ఎప్పుడు ఇలా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.
Lakshmi గారికి, అలాగే రత్నావతి గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన జన సైనికులకి, వీర మహిళలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. రంగా గారు మూడు దశాబ్దాలు గడిచిపోతున్న అందరి గుండెల్లో ఇప్పటికీ నిలిచిన ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన రంగా గారు. ఎందుకంటే జైల్లో ఉండి కూడా ఆయన ప్రజాదరణతో గెలిచి చూపించిన వ్యక్తి, బలుగు బలహీన వర్గాల ఆశా జ్యోతిగా ఉన్న వ్యక్తి శ్రీ వంగవీటి మోహనరంగ గారు. వంగవీటి మోహనరంగ ఈ పేరే ఒక ప్రభంజనం. ఆ రోజుల్లో ఎంతో మంది కుల మతాలకు అతీతంగా ఆయన సేవలు అందించారు. సో మనం కూడా మన కాపు కులం అని కాకుండా ఆయన్ని ఈ రోజుకి ప్రజల్లో ఉన్న మనిషిగానే చూస్తున్నాం. కానీ ఒక కాపు ఆడబిడ్డగా మా వారసులు, నా పూర్వీకులు అని చెప్పుకోవడానికి నేను చాలా గర్విస్తున్నాను.
సార్ కొంచెం అలా అలా.
ఎందుకంటే ఇన్ని దశాబ్దాలు గడిచిపోతున్నా సరే ఆయన పేరు వింటేనే రోమాలు నిక్కబొడిచేంత ధైర్యం, ఆయనే ఒక ఆదర్శం. సో కొన్ని కులాలు అనుకోవచ్చు, కొన్ని రాజకీయ కుట్ర వల్ల ఆయన కోల్పోయాం. సో నాకేమనిపిస్తుంది, భవిష్యత్తులో ఇంకొక వంగవీటి మోహన్ రంగా గారు తొందరలో పుడతారు, పుట్టాలి అని నేను కోరుకుంటున్నాను. సో ధర్మారావు గారు రెండు రాష్ట్రాలకి అధ్యక్షులుగా ఉంటూ డిబేట్లో ప్రత్యర్థుల మాటల్ని ప్రత్యర్థి మాట్లాడకుండా మన జనసేనకి సపోర్ట్గా, అంటే రంగా మిత్రమండలిలో ఉన్నప్పటికీ కూడా జనసేనకి చాలా సపోర్ట్గా మాట్లాడడం మనం అందరం చూస్తున్నాము. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఆయనకి భరోసా ఇవ్వడం కూడా నేను చూశాను. సో పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి విషయం మనకి చెప్తారు, ఈయన ఒక పొజిషన్లో ఉంటారని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో జనసేన పార్టీకి అండదండగా మీ సేవలు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను సార్. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెబుతూ జై జనసేన. జై వంగవీటి.
జై జనసేన.
జై జనసేన.
బుల్లెట్ ధర్మారావు గారు ధర్మారావు గారు బుల్లెట్లా దూసుకుపోవాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై జనసేన.
ఈ యొక్క హైదరాబాద్ మహానగరంలో E C I L మరి ఉప్పల్ కాన్స్టిట్యున్సీ నియోజకవర్గానికి చెందిన నా కుటుంబ సభ్యులు, మా నా నాకు అత్యంత ఆప్తులు, సోదరులు, సోదరిమణులు అందరూ కూడా నా కుటుంబ సభ్యులు ఇంతమందిని కలిసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మా ఉదయగిరి రామాంజనేయుడికి నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక కుటుంబ సభ్యులు కలవాలంటే అంత తేలిక కుటుంబ సంప్రదాయం. ఎందుకంటే నేను ఎన్నో చూసి చూసి ఆధ్వర్యంలో ఎన్నో ఎదుర్కొన్నామని ఫస్ట్ పది మందితో నేను స్టార్ట్ చేశాను. ఇవాళ వేలాది మంది వస్తారు నా ప్రోగ్రాం. అంటే పది మంది వచ్చారని నేను ఎప్పుడు నిరుత్సాహపడాల. ఉన్న పది మంది వాళ్ళు వచ్చారని నాకు ఆధారపడకూడదు. రేపు పొద్దున భవిష్యత్తులో ఈ పది మందే వెయ్యి మంది అవుతారు. అలా ముందు ముందుకు వెళ్ళిపోతారు, ఏం పర్లేదు. ఉన్న వాళ్ళే మనం ఎప్పుడు రాలేదని ఎప్పుడు అపార్థం చేసుకోకూడదు. కొన్ని కారణాల వల్ల రాలేకపోతారు, కొన్ని ఇబ్బందుల వల్ల రాలేకపోతారు. ప్రతి ఒక్కరిని మనం కించపరచుకోలేము, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. అయితే ముందుగా ఈ రోజున నన్ను ఇంత ఘనంగా ఇంత నా కుటుంబ సభ్యులతో కలిపి నాకు ఇంత ఘన సన్మానం చేసి ఈ విధంగా ఈసీఎల్లో రామాంజనేయులు కానీ, మరి లక్ష్మి గారు కానీ, మరి పిల్ల రత్న గారు కానీ, వారి హస్బెండ్ గారు కానీ, మొత్తం ఇంతమంది పెద్దలు పేరు పేరున కొంతమంది పేర్లు చెప్పలేదని అపార్థం చేసుకోవద్దు. అందరూ కూడా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా నోట్లో గుర్తున్న మట్టుగా చెప్పగలుగుతాను. నెక్స్ట్ వచ్చేసరికి అందరి పేర్లు కూడా నేను చెప్పగలుగుతాను. ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి ఉన్న పది మంది పేర్లే చెప్పాను, తర్వాత మొత్తం హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతాను. అయితే ముందుగా మాది మచిలీపట్నం. నా పేరు బుల్లెట్ ధర్మారావు. మా మా ఇంటి పేరు బుల్లెట్ కాదండి, మా ఇంటి పేరు చలికొండ. మా మేము కాపులు, చలమం చెట్టు అల్లుడిని. అయితే నాకు ఆ పేరు ఎందుకు వచ్చిందంటే, నేను మచిలీపట్నంలో ఉండగా మా మామయ్య గారైన రంగా గారి కుడి భుజం అమ్ముడు గారు, ఎడమ భుజం జగన్ గారు అని ఉండేవాడు. వాళ్ళు ఎప్పుడు రంగా గారు ఏ కార్యక్రమం వచ్చినా ఉండేవాడు. మా మచిలీపట్నానికి రంగా గారికి అవినాభావ సంబంధం ఎక్కువ. నెలకి నాలుగు సార్లు బందరు వచ్చేవాడు కాబట్టి బందరు గడ్డ రంగా గారి అడ్డ అనే పేరు సార్థకం చేసుకున్నారు. ఆ ప్రకారంగా రంగా గారు వచ్చినప్పుడల్లా మచిలీపట్నంలో అందరం కలిసి ఎవరి కష్టంలో అన్ని చేసుకుని అందరితో మమేకమయ్యే ఆయన ఎట్లా ఉండేవాడు. అందుకని బందరగడ్డ రంగా గారి అడ్డ నామము అలా అప్పటి నుంచి ఇవాళ వరకు కూడా స్థిరపడిపోయాడు. అయితే రంగా గారికి నాకు సాన్నిహిత్యం ఏంటంటే మా మామయ్య గారైన జగన్మోహన్ రావు గారు, రంగా గారు వాళ్ళ కుటుంబంలో చరిత్రని, జీవిత చరిత్రని, వాళ్ళ అన్నదమ్ముల స్టోరీని ఒక తెర మీద ఎక్కించాలనే ఉద్దేశంతో చైతన్య రథం అనే సినిమా ద్వారా భానుచంద్ర శరత్బాబు, శరత్బాబు గారు ధనరాజా గారి పాత్ర, భానుచంద్ర గారు రంగా గారి పాత్ర, చచ్చిపోయిన శ్రీహరి కూడా రంగా గారి అనుచరుడు కింద నటించాడు ఆయన, నేను కూడా. అప్పుడు ఆ బుల్లెట్ మీద నేను వెళ్ళి ఆ ఒక చైతన్య రథం సినిమాలో నటించి నేను అక్కడ కనీసం నాలుగైదు రోజులు అక్కడ ఉండాల్సి వచ్చింది. కొన్ని పరిణామాల వల్ల ధవళ సత్యం గారు షూటింగ్ అప్పుడు దాసనారాయణ గారు అడిగారు. దాసనారాయణ గారు పూర్వం అయితే మాకు ఇబ్బంది పడుతుంది అని చెప్పి ఆయన ఏం చేశారంటే ధవళ సత్యం గారిని ప్రోత్సహించారు. ధవళ సత్యం గారు ముందుకు వచ్చారు తీయడానికి. తర్వాత ఆ సినిమా హీరోగా చిరంజీవి గారిని పెడదామని కోరుకున్నానికి వెళ్ళారు రంగా గారు పెద్దలు. అప్పుడు అల్లు అరవింద్ గారు ఎప్పుడు మేము ఇండస్ట్రీలో నిలబెడతాము, మేము అలాంటి దాంట్లో కొంచెం దయచేసి ఏమనుకుంటుందంటే అప్పుడు ఈ భానుచంద్రని శరత్బాబు పెట్టి సినిమా తీయడం జరిగింది. అప్పుడు ఆ షూటింగ్లో ఉండగా ఈ రంగా గారు ధవళ సత్యం గారి దగ్గరికి వెళ్తా ఉంటే తమ్ముడు రా నన్ను పిలిచి నా బుల్లెట్ మీద ఎక్కి ఆ ధవళ సత్యం గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి అట్లా రావడం రెండు మూడు పర్యాలు నా బుల్లెట్ ఎక్కారు. కానీ బుల్లెట్ ధర్మారావు నాకు ఆ పేరు. ఎందుకంటే ఆ అంతటి మహానుభావుడు. ఎందుకంటే రంగా గారికి కులం లేదు, ఒక మతం లేదు, ఆయన అందరి వాడు. ఎవరు అర్ధరాత్రి కూడా ఇంటికి వెళ్ళినా, ఉదాహరణ ఒక్క ఒక్క చిన్న విషయం చెప్తారు. ఒక యాదవ కులస్తురాలు ఆవిడ తన కూతురికి పుష్పవతి అయ్యిందని విజయవాడలో అన్నగారి దగ్గర బంతి చేసుకోవడానికి డబ్బులు లేక, అంటే కూతురు డబ్బులు అంటే బంతి చేసుకుంటారు కదా, దాన్ని చేసుకోవడానికి పాపం ఆవిడ ఆర్థిక స్తోమత లేదు. లేకపోతే వాళ్ళ అన్నయ్య ఉన్నాడు విజయవాడ అని అప్పట్లో రెండు వేలు రెండు వేలు అంటే చాలా ఆ రోజుల్లో రెండు వేలు అంటే రెండు లక్షలతో సమానం. ఆ రెండు వేలు వాళ్ళ అన్నయ్య దగ్గర అప్పు తీసుకుని చేసుకుంటాను తీసుకుని బస్సు ఎక్కుతాం చూసుకుంటే పర్సు టికెట్ కండక్టర్ టికెట్ చెప్తా ఉంటే ఆ డబ్బులు మాయమైపోయింది. ఎలా మాయమైపోయిందో తెలియదు, దొంగలు కొట్టేశారు. ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తా కూర్చుంటే అక్కడ ఉన్న కొంతమంది అమ్మ పోలీసు.